ప్రభు వారి యొక్క ఉన్నతమైన నామానికి వందనాలండి. అలాగే కూడి వచ్చినటువంటి సంఘ బిడ్డలందరికీ కూడా యేసయ్య నామంలో వందనాలు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మరి ఆయన మాటలు మరి అవి అవి ఎంతో బంగారం. చూడండి, వెండి పల్లెల్లో బంగారు ఫలం లాంటి మాటలు యేసు ప్రభు మాటలు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఆయన మాటల వల్ల మనం బ్రతుకుతున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మాటలో జుంటి తేనె కంటే మధురమైనవి. ఆయన మాటలో మరి మనకి బలాన్ని అనుగ్రహించేటువంటి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
బలహీనులకి బలం ఇచ్చేది, కృంగిపోయిన వాళ్ళని లేవనెత్తేది, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చేది. హల్లెలూయా. ఆ బలం లేని వారికి బలం ఇచ్చేది దేవుని వాక్యం. హల్లెలూయా. కాబట్టి తెలివి లేని వాళ్ళకి బుద్ధి లేని వాళ్ళు కూడా బుద్ధి లేని వారికి బుద్ధిని, తెలివి లేని వాళ్ళకి తెలివి అనుగ్రహించేటువంటి దేవుని వాక్యాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి ప్రభు అంటారు, మనం విసుక్కుంటే ప్రార్థన చేయాలని దేవుడు ఆశ. హల్లెలూయా. మన అత్తమాటికి ప్రార్థన చేయాలని, మన మాటి మాటికి ప్రార్థన చేసే అలవాటు నేర్చుకోవాలని, మనకి ఈ దేవుని కొరకు కనిపెట్టుకోవడం తెలుసుకోవాలని, మనం ప్రభు కొరకు నిరీక్షణ కలిగి ఉండాలని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్నో శ్రమల ఇబ్బందులు ఉంటున్నాయి. హల్లెలూయా. శ్రమలు ఇబ్బందులు ఉంటున్నప్పుడు ఇరుకుల్లో మనం ప్రార్థన చేయాలని దేవుడు ఆశ. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన మిగతా వారిలాగా మనం బలహీనంలో అయిపోకూడదని మనం యేసుక్రీస్తు ప్రభు వారి రక్తంలో కొనబడ్డాం.
హల్లెలూయా.
మనం ఎవరండి? మనం ఆయన సొత్తు. మనల్ని ఆయన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడండి. హల్లెలూయా. కాబట్టి మనం ఆయన సొత్తు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. మనం ఆయన స్వాస్థ్యము, మనం ఆస్తి, మనం ఆయనకి, మనం ఆయన బిడ్డలం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనం ఎవరో బయట వాళ్ళం కాదండి, మనం దేవుని బిడ్డలమై ఉన్నాం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. ఇప్పుడు ఆ బిడ్డ ఆ బిడ్డను కానీ మనం ఇలా అన్నాం అనుకోండి, వెంటనే వాళ్ళ అమ్మ వచ్చేది మన మీద. నా పిల్లల్ని ఏమనంటే మీ సంగతి తేల్చేస్తుందంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. మరి మనం యేసయ్య బిడ్డలం, ఆయన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు. మనల్ని ఏదన్నా శోధన వస్తే మరి దేవుడు కూడా తప్పిస్తారు కదండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. కాబట్టి ఇక్కడ యేసుప్రభు వారు ఒక ఉపమానం చెప్తున్నారు. ఏమనంటే, ఒక వెధవరాలు ఉందంట, ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి అంట. ఆ చూసారా? హల్లెలూయా. న్యాయంగా న్యాయాధిపతి కాదంట, అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఉన్నాడంట. జడ్జి గారు ఉన్నారు. హల్లెలూయా. ఆ జడ్జి గారి దగ్గరికి అంటండి ఈ ఎదవరాలు, ఈ అమ్మ అంటండి, ఆ న్యాయం తీర్చు, నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చని తరుచు వెళ్ళిపోయిందంట. హల్లెలూయా. ఆయన ఏం చేసేవాడంట, ఆయనంట దేవుడు దేవుడిని నమ్ముకోడంట, దేవుడి మీద దేవుడికి భయపడ్డంట. ఆ న్యాయాధిపతి ఎలాంటి దేవుడికి భయపడ్డంట, అన్యాయస్తుడు. రెండోది మనుషుల్ని కూడా లెక్క చేయడంట. హల్లెలూయా. మనుషులు లెక్క చేయడు, దేవుడికి భయపడ్డు. హల్లెలూయా. అలాంటి వాడు మరి ఈవిడ ఎన్నిసార్లు తిరిగినా వృధా అయిపోవాలి. కానీ ఈవిడ కంటిన్యూగా అలా తిరగడం వల్ల తరచూ మాటి మాటికి వెళ్ళిపోతుంటే ఒకరోజు తొందర వస్తుందంట, ఎలాగైనా వదిలించుకోవాలి ఈవిడ్ని, ఎవరు ఎలాగైనా వదిలించుకోవాలి, ఇదేంటిది ఏదో గమ్ములాగా అంటుకుంది జిగురులాగా ఇది అని ప్రతిసారి చూడ ఏదో చెప్పు అంటే ఇస్తుంది చూసారా, ఇతని దగ్గర ఉంటుంది ఆవిడ, వెళ్తుంది మళ్ళీ వచ్చేస్తుంది, రేపు రా అన్నాడు అనుకో మళ్ళీ వచ్చేస్తుంది. మళ్ళీ సాయంత్రం రమ్మంటే ఇసిగిపోయి వెళ్ళిపోద్ది కదా నేను అనుకుంటాడు, ఇసిగిపోద్ది కదా ఈవిడ, ఇసిగిపోయి ఇంక రాదేమో అని పచ్చాలు తిప్పుకుంటే ఎవరికైనా చిరాకు వచ్చి మానేస్తారు కదా అని అన్నీ ఏం చేస్తుంటే ఈవిడేం చేస్తుందండి? హల్లెలూయా. ఆయన ఒకసారి రమ్మంటే నాలుగు సార్లు వెళ్ళిపోతుంది. హల్లెలూయా. దే దేవుని స్తోత్రం. వెంటనే ఆయన అనుకున్నాడంట, ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి అనుకున్నాడంట, అయ్య బాబు ఈవిడ నన్ను తొందర పెట్టేస్తుంది ఎదవరాలు, ఈవిడికి ఏదో రకంగా న్యాయం చేసేయాలరా బాబు, న్యాయం చేసేయాలని అతనికే అనిపించిందంట. దేవుడికి భయపడ్డా మనుషులకి లక్ష్యం చేయడు. ఎవరన్నా గుడ్ మార్నింగ్ చెప్తాం ఒకసారి చెప్పాలి ఆయనకి. హల్లెలూయా. రికమెండేషన్ చేద్దామంటే పనులు. హల్లెలూయా. ఆయన దగ్గర ఒకవేళ దేవుడికి ప్రార్థన చేసినా వినడు. కానీ అతన్ని కదిలించింది ఏంటండి, ఈవిడ తరచూ మాటి మాటికి వెళ్ళిపోతుంటే ఒత్తిడి ఎక్కువైపోతాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మన అప్పులైనా సరే మనం మాటి మాటికి అడిగితేనే ఇస్తారు. నేను ఉన్నాను అలాగే రెండు సంవత్సరాల నుంచి వసూలు చేయలేకపోతున్నా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మనం అత్తమాటికి ప్రభు సన్నిధికి వస్తే ఆ అన్యాయస్తుడే అటువంటి న్యాయం చేసినప్పుడు మరి మన దేవుడు కనికరం గల దేవుడు, మరి దేవరాత్రులు మనం ఆయన సన్నిధికి వెళ్తే ఆయన ఆయన మనకు న్యాయం చేయడా? నిజంగా యేసు ప్రభువు లాంటి గొప్ప దేవుడు నేను ఎక్కడా చూడలేదండి. ఎంతగా ప్రార్థన చేసిన వెంటనే ఆలకించాడండి. హల్లెలూయా. అసలు ఆ ప్రార్థన ఆలకించే దేవుడు, అసలు ఆ తండ్రిలాగా మన మీద జాలిపడే దేవుడు యేసు ప్రభు, మనల్ని అన్ని విషయాలు కూడా మనల్ని బలపరిచే దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుని కృప వల్ల ఇది నాకు మూడో ఆరాధన. హల్లెలూయా. దేవుని స్తోత్ర. హల్లెలూయా. నేను చాలా కాలం క్రితం నాకు నా దగ్గర ఏంటండి పది రూపాయలు ఉంటే మా సిస్టర్ ఒక ఆవిడ పాలు తెచ్చేయమంది. హల్లెలూయా. పాలు తెచ్చేయమంటే పది రూపాయలు పెట్టి పాలు తెచ్చేసాను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఇంకా నేను దైవ సేవకుడిగా కొత్తగా సేవలోకి వచ్చాను. కొత్తగా సేవలోకి వచ్చాను. దైవ సేవకుడు మాట్లాడుతుంటే అడ్డం పడకండి ఎవరోనే, ఇది దేవుడు పరిశుద్ధాత్మ నడిపింపు. హల్లెలూయా. ఒక అబ్బాయి సువార్త చెప్దామని చెప్పేసి చుట్టాలందరూ నశించిపోతుంటే సువార్త చెప్దామని ఆ అబ్బాయి అనుకుంటుంటే వాళ్ళు అమ్మంటుంటే వద్దు వద్దు అంటుందంట. హల్లెలూయా. నీకు మరణమే మేలు అనేసాడంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుడు పనులకి అడ్డు రాకుండా. హల్లెలూయా. మీ జ్ఞానం సరిపోదు. హల్లెలూయా. మీరు ఎవరు దేవుడి పని చేస్తుంటే ఎవరిని ఆటంకపరచకూడదు మనం. దేవుని స్తోత్రాలు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దేవుడి పని చేయకపోవడం కంటే చావే మేలు అంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి ఒక మాట, నేను ఎవరిని రూపాయి అడగకుండా కనీసం బండి లిఫ్ట్ అడగకుండా వచ్చేసాను. హల్లెలూయా. దగ్గర దగ్గర రాజమండ్రి లాలాచెరువు నుంచి ఎక్కడ రాజనగరం వరకు వచ్చేసాను. హల్లెలూయా. పదిహేడు కిలోమీటర్లు పద దగ్గర దగ్గర పదహారు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చేసాను. నాకు దారిలో ఏసే సిలువ మీద ఏసే సిలువ మీద ఆయన గాయాలతో కనపడుతున్నాడు, మేకులతో కనపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ఓపిక ఓపి ఓపిక ప్రకారం ఎంతవరకు వచ్చానంటే గైడ్ కాలేజీ వరకు వచ్చాను. అక్కడి నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నా నడుము పట్టుకున్నాడు. హల్లెలూయా. నా నడుము పట్టుకున్నాడు. హల్లెలూయా. ఆయన శక్తినిచ్చాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఇంకా ఎంత దూరం వెళ్ళి నడుస్తున్నా సరే అది గాల్లోనే వెళ్ళిపోతుంది. ఏదో బండి చూడండి చైన్ తిరుగుతుంది, అలాగా నా రెండు కాళ్ళు తిరిగేస్తున్నాయి, నాకేం తెలియట్లేదు. నేను నాకు ఒకటే కనపడుతుంది, సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారి ఆయన గాయాలు, ఆయన రక్తం నిలువ నిలువెల్లా కనపడుతుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఆయన చేయగల చేయలేనిది ఏది ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చిత్త ప్రకారం మనం ఏది అడిగినా సరే, ఎన్ని శ్రమల్లోనూ ఉన్నప్పుడు, ఎన్ని ఇబ్బందుల్లోనో, ఎన్ని బాధల్లోనో, ఎన్ని బెంగల్లోనో మనిషి ఉన్నప్పుడు చేయవలసిన పని ఏంటంటే హల్లెలూయా, దేవుని దేవుని కొరకు కనిపెట్టుకోవాలి. ఒకవేళ వ్యాపారం కానీ నాశనం అయిపోయింది అనుకోండి, చదువు పాడైపోయినా, జీవితం నాశనం అయిపోయినా, ఒకవేళ ప్రేమించే వారు అందరూ దూరం అయిపోయినా, నిన్ను నిన్ను కావాలని అనుకున్న వాళ్ళు నీ బంధువులే నిన్ను ఒకవేళ తృణీకరించిన, తోసేసిన, లోకమంతా ఏకమై నిన్ను ఒంటరిగా చేసేసిన, హల్లెలూయా, ఇదేమి కూడా బాధపడిన అవసరం లేదు. హల్లెలూయా. న్యాయం చేసే దేవుడు ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దేవారాత్రులు ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే ఆయన తప్పకుండా మనకు న్యాయము చెయ్యడా. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. హల్లెలూయా. కాబట్టి.